ఫైనల్గా మా సాలిపాప పుట్టి వెంట్రుకల ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అయితే ఇక్కడ బస్సు లంచ్ కాగిందనమాట. అయితే మేము ఇక లంచ్ కాగింది కదా అనేసి నేనైతే అక్కడ హోటల్లో మంచిగా, అంటే I mean restaurant dhaba స్టైల్లో ఉంటుంది, రెస్టారెంట్ అండ్ దాబా. అయితే నేను వచ్చేసి కాజు మసాలా అండ్ నేను నాన్స్ చెప్పుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం లేండి అవంటే, మంచిగా ఉంటాయి. అందులో ఒకటి ఆ రోజు గురువారం అనమాట. సో అందుకని ఎందుకులే నాన్ వెజ్ అనేసి కాజు మసాలా అండ్ నాన్స్ చెప్పుకున్నాను అనమాట. కానీ బయట చాలా హాట్గా ఉందనేసి మేము బస్సులోనే తినేసినాం. మేము ఇప్పుడు చూపించా కదా అదే అనమాట మేము ఎక్కిన బస్సు, స్లీపర్ బస్సు అనమాట. చాలా అంటే చాలా బాగుందిలేండి, ఏ మాటకు ఆ మాటే మంచిగా ఉందన్నమాట. నేను సిటీకి వచ్చిన కానీ ఫస్ట్ టైం అనమాట స్లీపర్ బస్ ఎక్కడం, కానీ మంచిగా ఎక్కినా. ఇంకా ఫైనల్గా అయితే జాన్పాడికి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట నైట్కి. పూజ విధానం అంతా పార్ట్ 2లో పెడతాను. మామూలుగా నేను తీసుకున్న వీడియోనే పార్ట్ 1గా పెడతాను, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి జాన్పాడు పండగ ఎలా చేస్తారు అనేది. కానీ చాలా వరకు వీడియో షూట్ చేయలేదు, షూట్ చేసిన దాంట్లో అయినా కొంచెం క్లారిటీగా చూపిస్తున్నాను, చూసేసేయండి. ఖచ్చితంగా మా సాలిపాప.